హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మన దగ్గర ఉన్న న్యూస్ పేపర్స్తో సింపుల్గా ఒక బుట్ట అనేది తయారు చేసుకోబోతున్నాం. కాగితాల బుట్ట అని మన పెద్దవాళ్ళు, మన అమ్మమ్మలు, నానమ్మలు వాళ్ళంతా తయారు చేసుకునే వాళ్ళు. వాళ్ళైతే ముగ్గుపిండి వేసుకోవడానికి లేదా ఏవైనా కొంచెం కొంచెం ధాన్యం నిల్వ చేసుకోవడానికి అందుకు పెద్ద పెద్ద బుట్టల్లాగా అలా చేసుకునేవాళ్ళు. అయితే మనకు అంత చేసే అంత ఉండదు కాబట్టి ఇక్కడ నేను ఒక చిన్న బుట్ట అయితే మనకి ఇంట్లో ముగ్గుపిండి వేసుకునేందుకు, లేదంటే ఏవైనా ఫ్రూట్స్ అలాంటివి టేబుల్ మీద పెట్టుకునేందుకు, లేదనుకోండి మన దగ్గర ఇయర్ రింగ్స్ కానీ ఇట్లాంటివి ఏవైనా సరే చిన్న బుట్టలాగా మనం కొంటూ ఉంటాం కదా, అలా వేసుకునేందుకు ఒక బుట్ట అయితే తయారు చేసుకుంటున్నాను. ఇక నేను ఒక న్యూస్ పేపర్ని వీలున్నంత సన్నగా మనకు నచ్చినట్టు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. పిల్లలు ఉండే వాళ్ళైతే పిల్లల చేతికి ఇచ్చేసారనుకోండి, చేత్తోనే ఈజీగా చించి పడేస్తారు అన్నీ కూడా మనకు. అయితే ఇక్కడ ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం అనుకోండి, మిక్సీలో గ్రైండ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇవి మనం నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఒక న్యూస్ పేపర్ ఫుల్గా తీసేసుకున్నానండి. ఒక పేపర్ని మొత్తం మనకి ఎంత ఏ పేపర్ అయితే వస్తుందో ఒక రోజు పేపరు, ఆ పేపర్ అంతా తీసేసుకున్నాను. తర్వాత ఈ పేపర్కి ఒక 5 స్పూన్లు వచ్చి మెంతులు తీసుకున్నాను. సేమ్ రెండు ఒకేసారి నానబెట్టేసుకోవాలి మనము. నైట్ అంతా నానాయనుకోండి ఇంకా ఈజీగా ఉంటుంది మనకు చేసుకునేందుకు. లేదా మార్నింగ్ నానబెట్టేసి నైట్కి ప్రాసెస్ అనేది చేసేసి గాలికైనా ఆరబెట్టడం మొదలు పెట్టారనుకోండి, అలాగైనా ఆరిపోతుంది. బాగా ఎండ వచ్చే రోజు చేసుకుంటే ఎండకు బాగా మనకి ఒక 2 డేస్కి బాగా ఎండిపోతుందండి. ఇక్కడ పేపర్స్ అనేవి ఈ విధంగా అన్నీ కట్ చేసేసుకున్నాక ఇవి మనము నీళ్ళల్లో నానబెట్టేసుకోవాలి ఒక నైట్ అంతా. ఇలా అన్నీ నానబెట్టేసుకున్నాం అనుకోండి, మెత్తగా ఉంటుంది, మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ బుట్టలు అయితే నేను మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చూశానండి. సో వాళ్ళని అడిగాను ఎలా తయారు చేసుకోవాలని. వచ్చిన తర్వాత అడిగితే ప్రాసెస్ అనేది కరెక్ట్గా చెప్పలేదు, కానీ ఇలా అయితే చేసుకుంటే బుట్ట అనేది ఉంటుంది అని చెప్పారు. తర్వాత నేను ఇంకా ఇద్దరు ముగ్గురిని అడిగితే సేమ్ ప్రాసెసే చెప్పారు, ఇలాగే చేస్తారు బుట్టలని. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను బుట్ట అయితే, ఎలా వస్తుందో ఏమో అని వీడియో తీస్తూనే చేశాను. బట్ చాలా బాగా వచ్చిందండి బుట్ట అయితే, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా చిన్న చిన్నవి కూడా కొన్ని చేసుకున్నాను ఈ వీడియో తర్వాత కొన్ని, అవైతే వీడియోలో అయితే నేను చూపించలేదు, ఎందుకంటే ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పటికి అవి ఇంకా కొంచెం డ్రైగానే ఉన్నాయి. సో అవి నెక్స్ట్ కావాలంటే చూపిస్తాను. చిన్న చిన్నవి చిన్న కప్పుల్లాగా చేసుకున్నాను నేను.
కలర్స్ వేసుకునేందుకు అలా బాగుంటాయి కదా న్యాచురల్గా అని చెప్పి. తర్వాత ఇవన్నీ నేను మిక్సీ జార్లో వేసేసి వాటర్ ఏం వేయకుండా జస్ట్ ఇలా ఇందులో ఉన్న వాటర్ని తీసేసుకుంటూ ఇలా పేపర్లను మాత్రమే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇది మనకి టైం అయితే చాలా టైం పడుతుందండి. మినిమం 3 డేస్ అయితే పడుతుంది మనకు బాగా ఎండ వస్తే. అంటే మనకు చేసుకునే ప్రాసెస్ కష్టం కాదు, కానీ మనకి అవి నానడానికి డ్రై అవ్వడానికే టైం పడుతుంది మనకు. ఇవి మిక్సీ జార్లో పట్టేసి మిక్సీలో పట్టేసి తర్వాత వీటిని మిక్స్ చేసుకొని బాగా బుట్టలాగా చేసుకునేది ఒక 10-15 మినిట్స్లో అయిపోతుంది, అంతే, పెద్ద ప్రాసెస్ ఉండదు. కాకపోతే ఇవి డ్రై అయ్యే ప్రాసెస్ ఏదైతే ఉందో నానడం కానీ డ్రై అవ్వడం అది ఎక్కువ టైం తీసుకుంటుంది మనకు. ఈ విధంగా మెంతులు అలాగే ఈ న్యూస్ పేపర్ రెండు మిక్సీ పట్టేసుకోవాలి. సపరేట్ సపరేట్గా అయినా లేదా అన్నీ కలిపైనా మిక్సీ పట్టుకోవాలి. ఇలా సపరేట్గా పట్టుకుంటేనే బెటర్గా ఉంటుంది. మీకు ఇలా కలుపుకునేది కూడా రాదనుకునేటికంటే ఇలా మిక్సీ పట్టిన తర్వాత రెండింటిని కలిపి మిక్సీ పట్టుకోండి, మెత్తగా వస్తుంది. కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ, మరి ఇందులో వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయకూడదు, ఎందుకంటే మనకి బుట్ట షేప్ అనేది సరిగ్గా రావాలంటే ఇలా కొంచెం ఈ విధంగా ఉంటేనే బెటర్గా ఉంటుంది. నేను హ్యాండ్తోనే నీట్గా అంతా కలిపేసుకుంటున్నాను. ఈ మెంతి పేస్ట్ ఏదైతే ఉందో అది ఈ పేపర్ పేస్ట్లకి నీట్గా మిక్స్ అయిపోవాలి, బాగా మెత్తగా కలిపేసుకోవాలండి. ఇందులో మీరు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలనుకుంటే అలాగైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏం యాడ్ చేయకుండా ఓన్లీ న్యూస్ పేపర్ అలాగే మెంతులు యాడ్ చేశాను. ఇది చూసేందుకు సిమెంట్ కలిపినట్టుంది కదా, కానీ ఇది డ్రై అయిన తర్వాత మనకు కలర్ అనేది చేంజ్ అవుతుందండి. మెంతులు వేయడం వల్ల కొంచెం గ్రీన్ అండ్ ఎల్లో షేడ్ అనేది వస్తుంది. నేను వీటికి పెయింటింగ్స్ కూడా వేసుకున్నాను తయారు చేసుకున్న తర్వాత, డ్రై అయిన తర్వాత వీడియోలో చూపిస్తాను చూడండి. తర్వాత ఇక్కడ నేను ఒక బుట్ట తీసుకొని ఒక గిన్నె లాంటిది తీసుకొని కొంచెం వెడల్పుగా ఉన్నది తీసుకున్నాను నేను ఇక్కడ. ఫస్ట్ టైం కదా ఎలా వస్తుందో ఏమో అని కొంచెం పేపర్ పెట్టేసి ఈ విధంగా మందంగా పెట్టుకోవాలి. పల్చగా పెట్టుకుంటే రాదండి. మందంగా పెట్టుకొని మనకు కనీసం ఒక హాఫ్ ఇంచ్ అన్న మందం రావాలి ఇది, అప్పుడే మనకు నీట్గా ఉంటుంది బుట్ట అనేది, ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటుంది. అడుగు కొంచెం వెడల్పుగా మందంగా వేసుకోండి, కొంచెం తిక్కుగానే అడుగు ఎక్కువ మందం ఉండాలి కాబట్టి. తర్వాత ఇక్కడ సైడ్లో కూడా నేను చుట్టూ రౌండ్గా ఇలా పెట్టేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఇదైతే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నాకైతే కష్టానికి ఫలితం దొరికింది అనే హ్యాపీనెస్ అయితే వచ్చింది దీంతో. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది. ఎలా వస్తుందో ఏమో అనుకుంటూ నేను కూడా చాలా అనుకుంటూనే ఉన్నాను, బట్ చాలా బాగా వచ్చింది. ఈ విధంగా నీట్గా అంతా కూడా ఇలా చేత్తోనే అంతా అనేయాలి. మనం మెంతులు వేసాం కాబట్టి కొంచెం జిగటగా ఉంటుంది అది, బట్ మనకు అంతా బాగా నీట్గా స్ప్రెడ్ చేసుకొని ఎండబెట్టుకోవాలి. 2 డేస్ తర్వాత చూపిస్తున్నా చూడండి.
2 డేస్ తర్వాత ఇలా డ్రై అయిపోయింది మనకు. ఈజీగా పేపర్ పెట్టడం వల్ల ఈజీగా ఓపెన్గా వచ్చేస్తుందండి. ఇక్కడ నేను అలాగే వదిలేసేది ఎందుకులేని కలర్స్ నా దగ్గర వాటర్ పెయింట్స్ ఉంటాయి, అవి వేసుకుంటున్నాను. మీరు కొంచెం స్పాంజ్ లాంటిది తీసుకునే విధంగా అనుకుంటే ఈజీగా త్వరగా అయిపోతుంది వేసుకోవడం అయితే. నా దగ్గర ఎక్కువ కలర్స్ కూడా ఉండవండి, ఏవో ఉన్న వాటితో ఈ విధంగా ఏదో అలా యాడ్ చేసేసుకొని నీట్గా పెట్టేసుకున్నాను. కానీ ఈ బుట్ట చూసి మా అమ్మ కూడా నాకు వచ్చేయించు అనింది, చాలా బాగున్నదంట. సో నెక్స్ట్ మెంతులు కాకుండా ఫెవికాల్తో కూడా చేయొచ్చు అన్నారు. సో ఆ ప్రాసెస్ కూడా షేర్ చేస్తాను నేను. ఇక్కడ నేను లోపల వచ్చి ఎల్లో కలర్ వేసుకొని తర్వాత ఏదో నాకు వచ్చిన ఒక చిన్న పిచ్చి ముగ్గు ఒకటి యాడ్ చేసేసుకున్నాను. పెద్దగా నాకు ముగ్గులు రావు, బట్ ఏదో చిన్నది అట్లా బాగుంటుంది కదా, న్యాచురల్గా పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుందో మనకి ఆ విధంగా ఆ ఫీలింగ్ రావాలని చెప్పి ఈ విధంగా చిన్న చిన్నది ఏదో అలా ఒక ముగ్గు మొత్తం బార్డర్ లాగా వేసుకున్నాను. వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. అలాగే ఒక లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నా ఛానల్ గ్రో అవ్వడానికి హెల్ప్ అవుతుందండి. నా కష్టం అనేది ఈ వీడియోలో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కొంచెం అయితే ప్రాసెస్ ఉంటుంది కదా, సో దీనికి చేసినందుకైనా నచ్చితే తప్పకుండా అయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకునేటికంటే. Thank you so much video ఇంతవరకు చూస్తున్నందుకైతే. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంకా ఏవైనా మిస్టేక్స్ ఉన్నా కూడా చెప్పండి, నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా చూసుకుంటాను. అలాగే ఇంకొక ప్రాసెస్ ఏదైనా ఉన్నా కూడా కామెంట్ చేయండి, అవి నేను నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేస్తాను ఆ ప్రాసెస్లో కూడా. Thank you so much watching.